అది చేస్తాం, ఇది చేస్తాం, ఇది చేస్తాం అంటే అలాగా ఎవరు కూడా ఎవరికి మేము చెయ్యము అని అంటలేదు, అందరికి చేస్తాం అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది చేస్తారా లేదా అన్నది వాళ్ళకి తెలియదు. ప్రతి ఒక్కరిని కూడా అడిగిన వాళ్ళందరినీ జోకొట్టి అలా కూర్చోబెడుతున్నారు తప్ప పని జరగట్లేదు అక్కడ.
హ్మ్. మహిళలకి ఇంకా 1500 చొప్పున సంవత్సరానికి 18,000 ఇవ్వాలి. ఆడబిడ్డ నిధి కింద. ఇటుపక్క చూసుకుంటేనేమో డ్వాక్రా రుణాలు రుణమాఫీ చేయాలి, ఇంకా పెంచిస్తామన్నారు. నిరుద్యోగ భృతి అంశం అసలు ప్రస్తావనలో లేదు.
అవును,
మరి ఇంకా ఇవ్వాల్సిన పథకాలు ఉన్నాయి, ఎక్కువ ఇస్తామని చెప్పారు. మరి రాష్ట్ర భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఇంకో 15 ఏళ్ళ సమయం ఇవ్వమని డిప్యూటీ సీఎం pawan kalyan గారు అడుగుతున్నారు. ఏమంటారు?
మళ్ళీ ఇంకో 15 ఏళ్ళు ఇవ్వాలంటే ఏమంటే ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లోనే మాకు ఇంతవరకు ఏం అవ్వలేదు.
హ్మ్.
మాకేంటంటే ఇంతవరకు ఏం చేయలేదు, ఏం చేయకపోతే ఏం చేయలేదు, ఏం చేయనప్పుడు ఎలాగంటే మేమేం చేస్తాం?
హ్మ్. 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 హ్మ్.
సరే మాకు ఇవ్వాల్సిన నేను మాకు ఇచ్చాను. ఇప్పుడు వృద్ధాప్య మొన్న దాకా ఏమన్నారంటే ఇది బీసీ వాళ్ళకి 50 దాటితే 60కి 50 దాటితే చాలు, 60 కాడ అవసరం లేదు, 50 దాటిన వాళ్ళకి ఇస్తానని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
వ్యక్తి అయితే నెక్ ప్రకారం నాకైతే 65 సంవత్సరాలు.
హ్మ్.
వీళ్ళు ఏం చేశారంటే ఆధార్ కార్డులోని 60 డేట్ ఆఫ్ బర్త్ 65 పోయి 68 ఇస్తారు.
హ్మ్. ఓకే.
దానివల్ల ఏమైంది, 8 సంవత్సరాలు తగ్గిపోవడం వల్ల నాకు పింఛను అసలు లెక్క ప్రకారం రావాలని పింఛను కూడా లేదు.
హ్మ్. హ్మ్.
పోనీ ఆ విధంగా చూసుకున్నా 57 సంవత్సరాలు వచ్చింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వేసిన తప్పు లెక్కలు వేసుకున్న 57 సంవత్సరాలు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ 57కైనా ఇస్తారనుకుంటే అది కూడా ఇవ్వట్లేదు.
మరేంటి?